తెలుగు తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష రాసిపోతే వాళ్ళని నువ్వు మరిచినట్టురా రా ఇది మరో తెలుగు భాష ది తెలుగు జాతి గొప్ప తెలుగు మరచిపోతే మరిచినట్టు అమ్మ అన్న పిలుపులో నా అనురాగం ధ్వనిస్తుంది నానా అన్న పదములో నా అభిమానం జనిస్తుంది మమ్మీ డాడీ లోన ఆ మాధుర్యం ఎక్కడు భా జ్ఞానాన్ని సంపాదించు కాళిని భాషలోని నువ్వు సంభాషించు తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మాట్లాడే నువ్వు వాళ్ళ రుణం తీర్చరా మూడు పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు భూమి పైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు మనుషులపై మన భాషకు ముసుగును తగిలిస్తున్నా రాష్ట్ర కవులు ఆంధ్రమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు అది భాషాచారాలు నింగే హద్దు నేర్పినట్టి మాతృభాషర ఎందుకు సిగ్గు సిగ్గుపడకురా వెనక్కి తగ్గ తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం మమ్మీ డాడీ అన్న మాట మరుద్దాముడా అమ్మ నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా ప్రతిజ్ఞ పనుదాముడా